బరాబర్ చూసేటోళ్ళందరికీ చెప్తానా, మంచిగా వినాలే. మన Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి పేరు అనుముల రేవంత్ రెడ్డి. అందరు గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు గీ ముచ్చట ఎందుకు చెప్తాంది శ్రీవల్లక్క అని అనుకుంటాన్రా? మరి స్టేజ్ ఎక్కంగానే సీఎం పేరు మర్చిపోతుండ్రు చాలా మంది. ఇంగో ఇప్పుడు గీనే కూడా గట్నే వేసిండు, అందుకనే చెప్తానా ఇనుర్రి.
కొలువెక్కి ఏడాది అయిపోతున్నా కూడా Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి ఎవలో ఎవరికి గుర్తుకుంటలేదు. ముందుగా అల్లు అర్జున్ సార్ నుంచి వద్దాం. పుష్ప 2 ఈవెంట్ లా మన ముఖ్యమంత్రికి స్పెషల్ thanks చెప్పుదామంటే పేరు గుర్తుకు రాలేదు.
I like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీ ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనాథ్ ముఖ్యమంత్రి, సారీ, మార్చి మాటలు మాట్లాడి గొంతు ఆరిపోయింది. I like to continue from where I stop. <laughs> పేరు గుర్తుకున్నందుకు sorry. I like to continue from where I stop. Firstly, I'd like to thank the government of Telangana, especially the respected Chief Minister Revanth Reddy garu. Thank you so much.
అటెంక సిరి తెలుగు మహాసభలు పెడితే అలా వేదిక మీదకి ముఖ్యమంత్రి గారు వస్తుంటే ఆయన పేరు గుర్తుకొత్తలేదు ఆ యాంకర్కి. సరే వీళ్ళంటే స్టేజీల మీద టెన్షన్లను ఏనో అట్లా మర్చిపోయి ఉండొచ్చు, కానీ ఇగో గిడ TCC working president Jaggareddy sir చూడు ఏమంటున్నాడో.
ఈ 1 ఇయర్ల రాష్ట్ర ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారు, ఇంతకుముందు ఏమన్నా సారీ, రేవంత్ రెడ్డి గారు.
ఇన్నారు కదా, సొంత పార్టీ మనిషి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి అనబట్టే. ఇంగిటు చూడుర్రి మంత్రి జూపల్లి సార్ ఏమంటున్నాడో.
నెలకు 6,500 కోట్ల రూపాయలు ఈనాటి ప్రభుత్వం ముఖ్యమంత్రి కేటీఆర్ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అగో ఇన్నారు కదా, ముఖ్యమంత్రిని రామన్నం చేసిండు. నిన్న గచ్చిబౌలిలో సైన్స్ డే అయితే కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ సార్ తోని ముఖ్యమంత్రి సార్ కూడా వస్తున్నాడు. అగో గాడ కూడా ముఖ్యమంత్రి సార్ పేరు మర్చిపోయిండు ఆ anchor.
Thank you so much, Honorable Raksha Mantri, and thank you so much, Honorable Telangana Chief Minister. Sri. Now we also thank Chairman DRDO, President.
అగో సంవత్సరం అయిపోవచ్చి ఎందుకు గుర్తుకుంటలేదు కావచ్చు ఈ ముఖ్యమంత్రి పేరు అంటే. ప్రతిపక్షాలేమో ఏం చేసిండని ముఖ్యమంత్రి పేరు గుర్తు పెట్టుకోవాలి, ఓ ప్రాజెక్ట్ కట్టిండా లేకపోతే ఇంకేమైనా చేసిండా అని చెప్పేసి ప్రతిపక్షాలు కారెడ్డాలు ఆడుతున్నాయి.
ఎవడా తెలుగు మహాసభలు పెట్టినోనికి బుద్ధి లేదా? యాంకర్ అనేటువంటి చదువు రాదా? యాంకరింగ్ చేసే వాళ్ళకు తెలుగు రాష్ట్రాలలో ముఖ్యమంత్రి తెలియనోడు యాంకర్ కూడా అవుతాడా? ఇవాళ మనం చిన్న చిన్న దాంట్లోనే ఇట్లా కాగితం రాసుకొని వచ్చి చదువుతున్నాం. ఒక ఎంపీ గుండి నేను ఒక యాంకర్ ఒక ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఏ ముఖ్యమంత్రి వచ్చిందో తెలియకుండా చదువుతాడా? దీని వెనక ఏదో కుట్ర ఉందని నాకు అనిపిస్తుంది.
ఈ యాంకర్లు పేరు మర్చిపోతేనేమో ప్రతిపక్షాల కుట్ర అంటిరి, మరి సొంత పార్టీ వాళ్ళే ఎట్లా మర్చిపోతురు సార్లు అనబట్టిరు ఈ ముచ్చటరికైన పబ్లిక్.
ఇంటి దొంగను ఈశ్వరుడు ఎరగడు అని అంటారు. ఏమో అనుకున్నా గానీ గీ లీడర్ మాటలు విన్నాక వాజివే అనిపిస్తాంది. ఒక పార్టీ నుండి ఇంకో పార్టీ ఎజెండా అమలు చేస్తున్నారంట కదా కొంతమంది లీడర్లు. మరి ఎవరు ఏ పార్టీలు ఉన్నారు అనే కదా మీ డౌట్. చూడుర్రి.
నమ్మక ద్రోహాలు ఎవరు చేస్తారంటే ఏమని చెప్తారు? బాగా నమ్మినోళ్ళే చేస్తారు. గాదాన్నే ఎన్నుపోటు అంటారు. మనము చరిత్ర నుంచి ఇప్పటి వరకు ఎన్నో ఎన్నుపోట్లు చూసినాము. ఇక రాజకీయ నాయకుల విషయంలో అయితే అసలు చెప్పాల్సిన అవసరమే లేదు. పార్టీ కోసం పనిచేసుకుంటా ఆ పార్టీకే పుల్లలు పెట్టి లొల్లులు పెట్టేటోళ్ళు ఉంటారు. గసోంటోళ్ళే కాంగ్రెస్ పార్టీలో కూడా మోపయ్యిర్రు. అయితే ముచ్చటేందంటే కొంతమంది కాంగ్రెస్ నుండే నాయకులు బీఆర్ఎస్ నాయకుల దగ్గర పైసలు తీసుకొని పార్టీకి వ్యతిరేకంగా అయితే పనిచేస్తున్నారంట. అంతేకాదు, కాంగ్రెస్ చేసే అభివృద్ధి కార్యక్రమాలను కూడా అడ్డుకుంటున్నారంట. చూస్తలేమా ఆడీడ ఎన్ని భూ కబ్జాలు చేస్తున్నారు పార్టీలు ఉన్నోళ్ళే. అయితే ప్రభుత్వ అభివృద్ధిని అడ్డుకుంటే మాత్రం అస్సలు సహించమని చెప్పేసి ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అయితే వాళ్ళందరికీ గట్టిగా వార్నింగ్ ఇవ్వబట్టే. ఒకసారి మీరే ఇనుర్రి, మీకు అర్థమవుతుంది.
వెనుక కొందరు దుర్మార్గులు, ఇక వాడికి పేర్లు చెప్పాలంటే వారు అన్నం తింటున్నారో ఏం తింటున్నారో చేయట్లేదు తెలియదు, కానీ ఎక్కడ మంచి పేరు వస్తుందో అని చెప్పి దీని వెనుక గోతులు దోవుకుంటూ దుకాణాలు పెట్టిర్రు కొందరు. కొందరు వితిన్ the పార్టీలో కూడా ఏడ మంచి పేరు వస్తుందో అని చెప్పి గతంలో ఎలక్షన్లప్పుడు పార్టీకి వ్యతిరేకంగా చేసి 6 ఎమ్మెల్యేలను హైకమాండ్ కంప్లైంట్ చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు ఏదో పార్టీకి పొడిచినవట, త్యాగం చేసిండట అని చెప్పి నిన్న మొన్న చూస్తున్నాం. ఇక్కడ మళ్ళా కొత్త దుకాణం పెట్టి క్యాడర్ని డిస్టర్బ్ చేయటానికి వాళ్ళకి హెచ్చరిస్తున్న బిడ్డ, మీరు మళ్ళా కనుక ఇలాంటి పిచ్చి వేషాలు వేసి దొంగ వేషాలు వేసుకుంటా ఇలాంటి కార్యక్రమాలకు పుల్లలు పెట్టుకుంటా టీఆర్ఎస్ నాయకులతోటి కలిసి డబ్బులు తీసుకొని పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి వ్యక్తులకు హెచ్చరిస్తాను దీని ద్వారా.
విన్నారు కదా సార్ చెప్పింది. అయితే పార్టీలున్న కొంతమంది దుర్మార్గంగా కబ్జాలు అవి ఇవి చేసుకుంటా పార్టీకి చెడ్డ పేరు తెస్తున్నారంట. ఇప్పుడే కాదు, ఎలక్షన్ జరిగినప్పటి నుంచి కూడా మంచిగానే వండుకుంటా అన్నా నువ్వు సూపరు నువ్వు తోపు అనుకుంటా మెల్ల ఎంకకెంచి గుంతలైతే దొమ్ముతున్నారంట. మరి వాళ్ళందరినైతే పార్టీలకి సస్పెండ్ చేస్తా అని చెప్పబట్టే నాయిని రాజేందర్ రెడ్డి సారు. కానీ జనాలైతే కాంగ్రెస్ గురించి మాట్లాడుతూనే ఉన్నారు, అది చేస్తలే ఇది చేస్తలే అని చెప్పేసి. మరి అట్లని చెప్పి ఈనంగా వీళ్ళు భయపడి టీఆర్ఎస్ తోని గుమ్మక్కయ్యి ఇక వచ్చేసారి గెలుస్తుందో గెలవదో అన్న భయంతో మరి ఇవన్నీ చేస్తున్నారేమో.
వాళ్ళు కూడా సరే ఏదో చేసిండ్రు అయిపోయింది క్షమిద్దాం అనుకున్నా కానీ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా పుల్లలు పెట్టుకుంటూ వాళ్ళతోటి వీళ్ళతోటి పుల్లలు పెట్టుకుంటూ అది ఇప్పుడు అంత అవసరం ఏం లేదు, ఫండ్ దానికి ఇవ్వాల్సినంత అవసరం తొందర ఏం లేదు అని చెప్పి మాట్లాడేటువంటి వ్యక్తులు ఉన్నారు. వాళ్ళని ఇవాళ కాజీపేటలో మళ్ళా మంచిగా అట్మాస్ఫియర్ని చెడగొట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ కాజీపేటకు బస్ స్టాండ్ కానివ్వండి, బస్ స్టాండ్కు త్వరలో వస్తున్నది. నిన్నగాక మొన్న సైన్స్ సెంటర్కు 10 కోట్ల రూపాయలు, నిన్నగాక మొన్న, అది ఇంకా నేను చెప్పనే చెప్పలేదు. అంటే ఇవాటి అన్నీ మేము చేసుకుంటూ వస్తుంటే ఎంతసేపు ఆ బుద్ధి ప్రశాంతంగా ఈ సంవత్సర కాలం నుంచి ల్యాండ్ కబ్జాలు లేకుండా, సెటిల్మెంట్లు లేకుండా ప్రశాంతంగా ఉన్న దానిని టీఆర్ఎస్ నాయకులతోటి కలిసి ఈ దుర్మార్గాలకు చేయటానికి, దానికి కాజీపేటలో ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. వాడు జిల్లా జనరల్ సెక్రటరీ, వాడు ఎక్కడ జనరల్ సెక్రటరీ, వాడు ఎక్కడోడు, ఏటి ఏది తెలియదు. వాడు జిల్లా జనరల్ సెక్రటరీ పెట్టు, పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేస్తా బిడ్డ మీరు ఇట్లాంటి వేషాలు వేసుకుంటా పోతే.
అయినా ఈ రాజకీయాలన్నీ గిట్లనే పాడైనాయి. ఎక్కడ లాభం వస్తే అక్కడనే దుంకుతారు నాయకులు కూడా. ఇక మనం చూస్తలేమా, పార్టీ మారిన నాయకులు ఎంతో మంది ఉన్నారు. అటు నుంచి ఇటు జంపు చేస్తారు, ఇటు నుంచి అటు జంపు చేస్తారు. రాజకీయం అంటేనే గంత. పార్టీలుండి ఏదైనా సొంతంగా చేసుకున్నా సరిపోయా గానీ ప్రతిపక్ష నాయకులతో కలిసినందుకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి సార్ అయితే మస్తు గరం అవుతున్నాడు. చూడాలి మరి వాళ్ళెవరో, వాళ్ళ పరిస్థితి ఏమవుతుందో.
ఇన్ని రోజులు భర్తలు కొడితే భార్యలు పడేది, కానీ రోజులు మారినాయుల్లా. ఎన్ని రోజులని అణిగి మణిగి ఉంటారు? ఇప్పుడు అంత ఉల్టా అయ్యింది. ఎన్ని రోజులని భర్తలే వేధిస్తారు అని అనుకుంటుర్రేమో కానీ ఈ నడుమ మొత్తం గిట్ల చేసే పాడైపోతుర్రు కదా. ఏం చేసిర్రు అని అంటారా? చూడుర్రి.
చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నాక భర్తలు వరకట్నాల కోసం భార్యల్ని వేధించుడు, తాగొచ్చి కొట్టుడు ఇవన్నీ మామూలే. కానీ ఆడాడ ఏమైతుందంటే భార్యలు కూడా భర్తల్ని మస్తు హింసిస్తారు, మానసికంగా కూడా మస్తు బాధ పెడతారు. గవన్నీ తట్టుకోలేక చాలా మంది చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు ఈ సమాజంలో. ఇగో ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చట కూడా గసోటిదే. అయితే గీ వీడియోలో కనిపిస్తున్న అన్న పేరు మానవ్ శర్మ. అన్నుండేది ఉత్తరప్రదేశ్ ఆగ్రా డిఫెన్స్ కాలనీ. అన్నకు ఒక అటు ఇటు ఒక 35 సంవత్సరాలు ఉంటాయి. అయితే పోయిన సంవత్సరమే పెళ్లి చేసుకున్నాడంట. అయితే ముంబైలో IT company recruit manager గా పనిచేస్తున్నంట అన్న.
So this is for authorities, authorities as in police and law enforcement. ठीक है, the law needs to protect men, or otherwise there will be a time that there will be no men. कोई आदमी बचेगा ही नहीं जिसके ऊपर तुम इल्जाम लगा सको, कोई आदमी बचेगा ही नहीं। So this is a high time that you know so called judges, मैं अपना बता देता हूँ, मेरा ये है कि अरे भाई सेम, सबका सेम है, सबका सेम है।
అయితే ఆయన సావుకి ఎవరో కారణం కాదు, వాళ్ళ భార్యనేనంట. ఆమె పెట్టే చిత్రహింసలు తట్టుకోలేకనే నేను గిట్లా చచ్చిపోతున్నాని అన్న సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి పెట్టిండు. పాపం చాలా బాధపడుకుంటా మాట్లాడుతున్నాడు. అయితే లాస్ట్ ఇయరే పెళ్లి అయితే ముంబైకి షిఫ్ట్ అయ్యారంట, జాబ్ ఇక్కడ ఉందని. ఇక వాళ్ళ భార్యని ఎంత ప్రేమ చూసుకున్నా గానీ ఏదో ఒక గొడవ అయ్యి మీ కుటుంబం మీద నేను కేసు పెడతా, మీ వాళ్ళందరినీ ఊసలు లెక్కిట్టిస్తా అని చెప్పేసి మాట్లాడుతుందంట. అసలు దగ్గరకు పోతే పక్కకు దోషేస్తుందంట, మొగన్ లెక్కనే చూస్తలేదంట అసలు. అయితే పెండ్లైన తర్వాత ఈయన భార్య ఎవరితో అక్రమ సంబంధం పెట్టుకుందని ఈయనకు అనుమానం వచ్చిందంట. గది అనుమానం నిజమా అబద్ధమా అని తెలుసుకునే ప్రాసెస్ లా వీళ్లకు ఎప్పుడు గొడవలే అవుతున్నాయంట. ఇక
आपका अभी क्या हुआ?
निकिता शर्मा। अभी मेरे पति की डेथ हुई है, सुसाइड, और वो मुझे मेरे घर पे छोड़ के गए थे जिस दिन उन्होंने सुसाइड किया था। और मैंने वीडियो देखा है उनका, उन्होंने आरोप लगाया कि मैं अपनी वाइफ की वजह से ये सब कर रहा हूँ, लेकिन मेरा वो पास्ट था, जो भी सारी चीज़ें थी वो शादी से पहले की थी, शादी के बाद की कोई भी बात नहीं थी। और ये वाली बात सुन के वो ड्रंक भी बहुत करते थे, ये वाली बात सुन के उन्होंने हल्ला मचाना स्टार्ट किया, अपने आप को हार्म किया, 2 बार 3 बार फांसी लगाने का ट्राई किया। मैंने 3 बार बचाया उनको, फांसी का फंदा काटा है उनका, बचा के मैं उनको आगरा लेके आई हूँ और वो मेरे को खुशी खुशी घर पे छोड़ के गए हैं और उसी रात में उन्होंने वो सब कर लिया।
గట్ల గొడవలైనప్పుడల్లా నువ్వు నన్ను ఊకే హింసిస్తున్నావు, నీ మీద కేసు పెడతా, మీ వాళ్ళ మీద కేసులు పెడతా అని చెప్పేసి అంటుందంట. అసలు ఈ అన్నను ఆమె మనిషి లెక్క కూడా చూడలేదంట. ఉన్న మనశ్శాంతి మొత్తం దూరం చేసేదంట. పోనీ అమ్మాయి వాళ్ళ అమ్మ నాయనకు ఫోన్ చేస్తే వాళ్ళు కూడా అట్లే అద్దదుడ్డం మాట్లాడేదంట. మా అమ్మాయి మంచిది, మా అమ్మాయి చెప్పినట్టు ఇనురు అని వాళ్ళు మాట్లాడేదంట. ఇక అన్నకు ఏం చేయాలో అర్థం కాక గిట్ల సెల్ఫీ వీడియో రికార్డ్ చేసి ఏడ్చుకుంటా మాట్లాడి ఆఖరికి ఇట్లా ఊరేసుకొని చచ్చిపోయిందంట.
మొన్న కులగణన సర్వే చేసిర్రు కదా, దానికోసం ఇంటింటికి పెన్ను పేపర్లు పట్టుకొని కొంతమంది సార్లు వచ్చిర్రు కదా. రైట్, ఇగో ఇప్పుడు గా సార్ల గురించే చెప్తానా. అగో గాళ్ళకేమైంది అని అంటారా? గీ ముచ్చట విన్నాక మీకే అర్థమవుతుంది చూడుర్రి.
congress సర్కారు మొన్న సమగ్ర కులగణన సర్వే చేసింది కదా. అయితే దాంట్లో మస్తు మంది నిరుద్యోగులు కష్టపడి నెల రోజులల్లా సమగ్ర సర్వేని సక్సెస్ఫుల్ గా పూర్తి చేసిరు. కానీ వాళ్ళకి ఇవ్వాల్సిన గౌరవ వేతనం మాత్రం ఇప్పటి వరకు రాలేదంట. అంటే ఇప్పటికి 3 నెలలు అయింది. మొత్తం సర్వే నవంబర్ 6 నుంచి 31 వరకు అయితే జరిగింది. ఎవరైతే కుల సమగ్ర సర్వే చేసిన ఎన్యూమరేటర్లు ఉన్నారో వాళ్ళు ప్రతి ఇంటికి పోయి అన్ని వివరాలు పూసగుచ్చినట్టు అడిగి కనుక్కున్నారంట.
నవంబర్ 6 నుంచి నవంబర్ 31 వరకు జరిగిన సమగ్ర కుటుంబ సర్వే చేసిన ఎన్యుమినేటర్లకు, సూపర్వైజర్లకు పూర్తి చేసి బడ్జెట్ అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇంతవరకు ఆ పని చేసిన ఎన్యుమినేటర్లకు, సూపర్వైజర్లకు దానికి అనౌన్స్ చేసిన గౌరవ వేతనం ఇంతవరకు చెల్లించబడలేదు. ఒక ఎన్యుమినేటర్లు ఎంత బాధకు లోనవుతారంటే వాళ్ళు ఒక్కొక్క కాలం 56 కాలమ్స్ సామాజిక అవసరాలని, వాళ్ళ కుటుంబం యొక్క, యాజమాన్య యొక్క, కులం యొక్క వివరాలు వాళ్ళ ఇంటింటికి వెళ్తే ఆ కులం చెప్పడానికి ఎంత ఇబ్బంది పడ్డారో అవన్నీ తీసుకొని కూడా మా ఎన్యుమినేటర్లు పూర్తి చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఉద్యోగ ఉపాధి అవకాశాలు, దాంట్లో ప్రతిదీ కూడా మీరు ఎంతవరకు చదివారు, 10th చదివారా, 10th చదివితే ఎప్పుడు ఆపేశారు, అటువంటి వివరాలు అసలు ఎంత అసలు చికాకుగా ఉన్న 56 కాలమ్స్ కూడా సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు.
అయితే గా అడిగే ప్రాసెస్లో వాళ్ళకు మస్తు ఇబ్బందులు ఎదురైనాయని చెప్తున్నారు. ఇక భూమి ఎంత ఉంది, మీది ఏ కులము, ఎక్కడుంటున్నారు, మీ ఇంట్లో ఏమేమి సామాను ఉన్నాయి, వాషింగ్ మిషన్ ఉన్నాయా లేకపోతే కూలర్లు ఉన్నాయా, ఎన్ని ఉన్నాయి, ఇవన్నీ అడిగి తెలుసుకున్నారంట. కొంతమంది అయితే మంచిగానే చెప్పారంట, కానీ ఇంకొంతమంది అయితే అడ్డదొడ్డ మాట్లాడిరంట. ఇక పొద్దుగాల 7 గంటలకు పోయి రాత్రి 9-10 దాకా చేసిరంట సర్వేలు. గవర్నమెంట్ చెప్పిందని బాగానే కష్టపడి చేసినాం గానీ ఇప్పటి వరకు రావాల్సిన జీతాలు అయితే రాలేదని చెప్తున్నారు పాపం.
తరపు నుంచి మాట్లాడుతున్నాం సార్. మేము చాలా ప్రాబ్లమ్స్ తోటి ఫేస్ చేసి ఒక్కొక్క ఇంట్లో ఎంత ప్రాబ్లం అయింది అంటే ఒక్కొక్కరికి చెప్తున్నారు, కొందరు చెప్పట్లేదు. ఇప్పుడు క్యాష్ అడిగితే క్యాష్ తోటి ఏమన్నా మాకు ఉందా బెనిఫిట్స్ ఏమున్నాయి, మేము రెడ్డీస్, మాకు అవసరం లేదు, వెళ్ళిపోను, మా మీద డోర్లు కూడా వేసుకున్నాం. అంత ప్రాబ్లం అయింది. నా డోర్ లాక్ ఉంది, నా డోర్ లాక్స్ అన్ని మళ్ళీ కవర్ చేయాలి అంటే 3 to 4 days చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని థర్డ్ ఫ్లోర్, ఫోర్త్ ఫ్లోర్ అన్ని ఎక్కి మేము చేసిన తర్వాత కూడా మాకు 3 to 4 times ఇక్కడికి వచ్చాం జిహెచ్ఎంసీకి, అడిగాం కూడా. అసలు ఇంతవరకు మాకు ఏ రెస్పాన్స్ లేదు. నా ఇప్పుడు కూడా స్టిల్ ప్రజెంట్ ఏం రెస్పాన్స్ లేదు. ఇది మాకు ఇప్పుడు మీ ద్వారా ఏదైనా రెస్పాన్సిబిలిటీ వాళ్ళు ఫీల్ అయ్యి అమౌంట్ పే చేస్తే బాగుంటుంది.
అయితే మీకు పైసలు ఇయ్యనికే జీవో అయితే జారీ అయింది, కానీ సమగ్ర సర్వే చేసిన తర్వాత మీకు జీతాలు ఇస్తామని చెప్పిర్రంట. ఇక ఆయనతో సర్వే అయ్యి 3 నెలలకి వస్తుంది కానీ జీతాలు అయితే ఇస్తలేరంట. Quthbullapur 25 circle municipality deputy commissioner ను ఎన్నిసార్లు అడిగినా గానీ ఇక చూస్తున్నాం అగ చూస్తున్నాం అని తప్ప ఇప్పటి వరకు జీతాలు అయితే వేయలేదంట. మిగతా జిల్లాలలో అయితే వేసిరంట, గానీ జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న అన్ని సర్కిల్ ఆఫీసులున్న ఎన్యూమరేటర్లకు మాత్రం జీతాలే వేయలేదంట. ఇంకా మాకు జీతాలు వేయరా అని చెప్పేసి వాళ్ళందరూ ధర్నా చేసి వాళ్ళ ఆవేదన చెప్పుకుంటారు. ఒక్కసారి మీరు కూడా ఇనుర్రి.
సమగ్ర కుటుంబ సర్వే నవంబర్ 6, 2024లో మొదలైందండి. అది నవంబర్ 31కి కంప్లీట్ చేశారు. అప్పుడే మేము సర్వే స్టార్ట్ చేసే ముందే ఎన్యూమరేటర్స్, సూపర్వైజర్స్ అందరం కూడా అడిగాము, ఫండ్ రిలీజ్ అయిందా లేకపోతే దీని గురించి ఇంకా డిలే అవుతుందా అనే విషయము. ఫండ్ ఆల్రెడీ గవర్నమెంట్ రిలీజ్ చేసింది అని ఒక జీవో కాపీ కూడా చూపించడం జరిగింది. కానీ సర్వే కంప్లీట్ అయింది, అదంతా వాళ్ళు క్రోడీకరించుకుని అసెంబ్లీలో కూడా సబ్మిట్ చేయడం జరిగింది. కానీ వేరే వివిధ వివిధ జిల్లాల్లో కూడా అవి అమౌంట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. కానీ మన జిహెచ్ఎంసీ సర్కిల్లో మాత్రమే ఆపేయడం జరిగింది. మరి జిహెచ్ఎంసీ సర్కిల్లోనే ఎందుకు ఆపేశారు అనే విషయము క్లారిటీగా ఎవరు మాకు చెప్పట్లేరు. కానీ ఎన్యూమరేటర్స్ వాళ్ళు చాలా నిరుపేద కుటుంబాల నుంచి వచ్చి చేశారండి. అందరినీ గ్యాదర్ చేసి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఏదో సర్ది చెప్పుకొని పొద్దున 7 గంటల నుంచి రాత్రి 9-10 గంటల వరకు కూడా చేసిన రోజులు ఉన్నాయి. ఆ ఫొటోస్ కూడా సబ్మిట్ చేయడం జరిగింది.
గది కొంతమంది అడిగితేనేమో ఏం అవసరం ఈ కులగణన సర్వే అన్నారంట. కొందరేమైతే మేము క్యాస్ట్ చెప్పం ఏం చెప్పం అన్నారంట. పాపం ఎంత తిప్పాల పడ్డరు. పని అయితేనేమో వెంటనే కావాలి గాని పైసలు మాత్రం ఎందుకు లేట్ వేస్తారు? జరా వాళ్ళకు మస్తు కష్టాలున్నాయట. గా పైసలు ఏదో జల్దీ ఇస్తే కాదా?
ఏమైనా పని చేస్తే తమ్ముడు తమ్ముడే, పని పనే అన్నట్టుండాలి. కానీ ఎటుగుడక ఇంతకు ముందు కలిసి తిరిగినామని ఇక మాట ఖాతరు చేయకపోతే ఎట్లుంటది చెప్పురి. అగో సరిగ్గా ఇప్పుడున్న సీఎం పరిస్థితి కూడా గట్నే ఉన్నది అన్నట్టు. ఇనుర్రో పారి ఏమంటాడో.
Congress party CM Revanth sir జనాలు మంచిగా ఓట్లేస్తే సీఎం అయితే అయ్యిండు గాని ఇప్పుడు జర పరిస్థితి ఆగమాగమే ఉన్నదనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే అలా పార్టీలు ఉన్నోళ్లే జర అవతల ప్రతిపక్షాలను ఎలివేట్ చేసినట్టు మాట్లాడుతుర్రంట. సారు మాట చెప్పిండు, మంచేమనుంటే మైకులో చెప్పుర్రి, చెడేమనుంటే చెవులో చెప్పుర్రి అని చెప్పిండంట. కానీ మనోళ్ళందరూ మైకులు పట్టుకొని కాంగ్రెస్ నాయకులు congress party జర ఆగమాగం ఉందన్నట్టు మాట్లాడుతుర్రంట బయట.
పెద్దలు ఒక మాట చెప్పారు, మంచిని మైకులో చెప్పాలి, చెడుని చెవిలో చెప్పాలని. మనోళ్ళు చెడు మైకులో చెప్తారు, మంచి వచ్చి చెవిలో చెప్తారు. నువ్వు బాగా చేస్తున్నావు, ప్రభుత్వ సంక్షేమ పథకాలు భలే ఉన్నాయని చెప్పి తలుపు మూసి నాకు చెప్తారు. బయట మైకులో మాత్రం ఎట్లా చెప్పాలో అట్లా చెప్తారు. ఇది పార్టీకి ఏమాత్రం కూడా లాభాన్ని తెచ్చిపెట్టదు, పార్టీకి తీవ్రమైన, ప్రభుత్వానికి తీవ్రమైన నష్టాన్ని తెచ్చిపెడుతుంది. దయచేసి సమావేశంలో ఉన్న పెద్దలందరికీ నా సూచన ఒకటే, పెద్దలు ఊరికేనే చెప్పలేదు, మంచిని మైకులో చెప్పుర్రి, చెడును చెవులో చెప్పుర్రని. నా సూచన కూడా, నా విజ్ఞప్తి కూడా ఒకటే, మంచిని మైకులో చెప్పండి, చెడుని చెవులో చెప్పండి. ఆ చెడుని ఎట్లా సరిదిద్దుకోవాలనో మనం ప్రయత్నం చేద్దాం. పెద్దలందరూ కూడా నా విజ్ఞప్తి ఒకటే, నేను ఎవరిని వేరే రకంగా ఉద్దేశంతో చెప్పడం లేదు. ఇది మన అందరం కూడా ఒక అవగాహనతోని ముందుకు వెళ్ళాల్సిన సందర్భం.
ఇక పార్టీలో కూడా సీఎం రేవంత్ సార్ చెప్పినట్టయితే నడుస్తలేదని చెప్పబట్టే వేణు అన్న పొద్దుగాల రమ్మంటే సాయంత్రం వస్తాడని చెప్తున్నాడు. అంటే జర మాట లెక్క అయినట్టే కదా ఓ లెక్కన. చామల కిరణ్ కుమార్ రెడ్డి ఏమో నేను ఢిల్లీ పోతే ఆయన హైదరాబాద్ వస్తాడు, నేను హైదరాబాద్ వస్తే ఆయన ఢిల్లీ పోతాడు. ఇక అటూర్కా ఇటూర్కా అయిపోయిందని చెప్పబట్టే. అయినా కూడా గిసోటి ఎన్ని ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా గానీ మన ప్రభుత్వం జనాలకైతే మంచిగా న్యాయం చేయాలి, గదైతే పక్కా జరుగుతుందని చెప్పబట్టిండు రేవంత్ సారు.
చాలామందికి బాధ ఉండొచ్చు, కోపం ఉండొచ్చు, దుఃఖం ఉండొచ్చు, ఆలస్యమైంది ఉంటాయి మన హ్యూమన్ బీయింగ్స్.
నాకు కూడా అసంతృప్తి ఉంటుంది ముఖ్యమంత్రి అయినాక కూడా. నేను చెప్పింది చెప్పినట్టు నడుస్తలేదనో, పొద్దుగాలు అడిగితే వేనన్న సాయంత్రం వస్తున్నాను, లేకపోతే చామల కిరణ్ రెడ్డి ఢిల్లీకి పోతే హైదరాబాద్ వచ్చినా, హైదరాబాద్ వస్తే ఢిల్లీకి పోయినాను, ఇట్లాంటివన్నీ ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇవి పెద్ద సమస్యలు కావు, ఇది కాదు సమస్య.
నాయకుడు అన్నప్పుడు జనాల దగ్గరికి పోయి పరామర్శించాలి, ఎట్లున్నారో అరుచుకోవాలి. రాహుల్ గాంధీ అసొంటోడే ప్రజల దగ్గరికి పోయి ఆపత్సోపతి అడుగుతున్నాడు, మనం కూడా గట్లే పోయి అడగాలని చెప్తున్నాడు రేవంత్ సారు. ఉన్న చోటుకైతే పదవులు రావు కదా, మరి మనమే పోవాలి అని అంటున్నాడు. రేవంత్ సార్ చెప్పింది చూస్తుంటే నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు అంతంతనే ఉన్నారు, ఎవరు ఏడ ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థమైతలేదు. అదంతా కాంగ్రెస్ పార్టీకి నెగిటివే అవుతుంది.
రాహుల్ గాంధీ పేదోళ్ళ దగ్గరకు పోయి రోజుల కొద్దీ నెలల కొద్దీ వేల కిలోమీటర్లు నడుస్తుంటే మనము కూర్చున్న కాడ పదవులు రావాలంటే రావు. ఎవరికి అరాకొర ఎక్కడనో ఒక దగ్గర లక్కీ లాటరీ తగులుతూ ఉండొచ్చు. ఆ లక్కీ లాటరీ అందరికీ కామన్గా అప్లై అవుతుంది అనుకుంటా తప్పు.
ఇక మొత్తానికి అయితే రేవంత్ సారి మాట జర లెక్క అయినట్టే అనిపిస్తున్నది కాంగ్రెస్ పార్టీలా. మరి జనాల నుంచి రియాక్షన్ కూడా గట్లున్నది. వచ్చేసారి గెలుస్తామో ఓడతామో అన్న భయం కూడా ఎమ్మెల్యేల ఎంపీలలో ఉన్నది. ఇక అందుకనే వాళ్ళు కూడా మేము ఓడిపోతామేమో అని పార్టీ గురించి నెగిటివ్ ఏమన్నా మాట్లాడుతుర్రేమో. మనం పాలిచ్చే దాన్ని బట్టే జనాల రియాక్షన్ అయినా నాయకుల రియాక్షన్ అయినా ఎన్నో తేడా కొడుతుంది. మొత్తానికి అయితే గదేందో చూసుకోరి సారు జరా. ఏమైనప్పుడు ఉన్న సంతోషం అయితే ఇప్పుడు రేవంత్ సార్ ముఖంలో అయితే కనిపిస్తలేదు. చూడాలి మరి ఎంతవరకు అవుతుందో.
మీకోసం వైరల్ వీడియోలు పట్టుకొచ్చిన చూసేయండి.
మనందరం ఏనో ఒక తన స్కూళ్ళల్లో కాలేజీలో చదువుకున్న వాళ్ళమే. అట్లా చదివినన్ని రోజులు మంచిగా అందరితో నుండి ఇక ఏదో రోజు స్కూల్ నుంచో ఆ కాలేజీ నుంచో పై చదువుల కోసం అయితే బయటకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకా అట్లా వచ్చిన రోజు ఏం చేస్తామంటే ఇక అందరం బయటికి పోతున్నాం అని చెప్పేసి అందరం పోరగాలం ఎంజాయ్ చేద్దామని ఫేర్వెల్ పార్టీ ఒకటి చేసుకుంటాం. మా కాలంలో అయితే ఏదో స్పీచ్లు ఇచ్చి నేను గాడ చదువుతున్నా గీడ చదువుతున్నా అని చెప్పేది, కానీ ఇప్పుడు గట్ల లేదు. అరే బయటికి పోయి చదువుకునేటోళ్ళం బాధపడేందుకు విడిపోయి జరసేపు డీజే సాంగ్ పెట్టుకొని మంచి ఎంజాయ్ చేసి ఎగురుతాం అంటారు. గట్లనే సూర్యాపేట జిల్లా తుంగతుర్తి మండలం తెలంగాణ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాలల ఏమైందో చూడుర్రి.
చూసిరుగా పోరగాళ్ళు ఎట్లా ఎగురుతున్నారు, దుమ్మ దుమ్మ దుంకులాడుతుర్రు డీజే పాట పెట్టుకొని. అయితే గీ పోరగాళ్ళు గిట్ల దుంకులాడినందుకు, అదే గా డీజే పాటకు డ్యాన్స్ చేసినందుకు గా కాలేజ్ సిబ్బంది మొత్తాన్ని సస్పెండ్ చేయనికే విద్యాశాఖ అధికారులు అయితే సిద్ధంగా ఉన్నారంట. అరే గదేంది, ఫేర్వెల్ పార్టీలో డ్యాన్స్ చేస్తే తప్పేందంటారా? కాంగ్రెస్ హయాంలోండి కేసీఆర్ సార్ పాట పెట్టుకొని దుమ్మ దుమ్మ దుంకుతున్నారు. మరి ఎవరన్నా చూసి కంప్లైంట్ ఇచ్చిర్రేమో, ప్రభుత్వం మాది, ప్రతిపక్షాల పాట పెట్టుకొని ఎట్లా డ్యాన్స్ చేస్తారని. కేటీఆర్ సార్ ఫోటో పెట్టుకున్నాడని మొన్న సిరిసిల్ల కలెక్టర్ ఓ చాయ్ డబ్బాని అయితే వీకేసిండు. మరి గట్లనే వీళ్ళకు కూడా కోపం వచ్చిందేమో, కేసీఆర్ పాట ఎందుకు పెట్టుకొని ఎగురుతున్నారు మా ప్రభుత్వ హయాంలోని. మొత్తానికైతే వాళ్ళని సస్పెండ్ చేయాలని చెప్పేసి వాదన అయితే నడుస్తుందట. చూడాలి మరి ఏమైతుందో. అరే పోరగాళ్ళకి ముచ్చట అనిపించిందేమో పెట్టుకొని ఎగిరిర్రు. గాయంత దానికే గా కాలేజ్ సిబ్బందిని మీరు సస్పెండ్ చేస్తే ఎట్లా సారు, జర ఆలోచించుర్రి. మనము తిరుపతికిన పోయినామనుకోర్రి, నెత్తికున్న ఎంటికలు స్వామికి అర్పిస్తాము. అరుణాచలం గినంగా పోతే గిరి ప్రదక్షిణం చేస్తాము మంచి జరగాలని. ఏ గట్ల మనిషిని బట్టి ఒక్కొక్క గుడికి ఒక్కొక్క మొక్కు ఉంటది. కానీ తమిళనాడులో ఓ దగ్గర అయితే చాలా వెరైటీ ఆచారం ఉన్నది. దుండిగల్ జిల్లా ఒట్టన ఛత్రం వలయపట్టి మహాలక్ష్మి అమ్మన్ గుడిలో భక్తులైతే జర డేంజర్ గానే మొక్కు తీర్చుకుంటారు. గది ఎట్లా అంటే చూస్తే మనకే భయం అవుతుంది, వాయబ్బా ఏంద్రా ఇదని. ఏందా మొక్కు అంటారా? ఏం లేదు, తలకాయల మీద కొబ్బరికాయ వలగొట్టుకొని మొక్కు తీర్చుకుంటారు అన్నట్టు. తలకాయ మీద కొబ్బరికాయ వలగొట్టుకుంటేంది భయ్యా అంటారా? ఒకసారి మీరే చూడుర్రి, అర్థమవుతుంది. వాయబ్బ గిదేం ఆచారం రా నాయనా, చూస్తుంటేనే భయం అవుతున్నది. అరుంధతి సినిమానే గుర్తొస్తుంది నాకైతే, ఎందుకంటే అందులో అనుష్క నెత్తి మీద కొబ్బరికాయలు కొట్టించుకుంటది కదా గది సినిమాల. కానీ రియల్ గా అయితే గిప్పుడే చూస్తున్నాం. వాయబ్బ పట్ట పట్ట కొట్టబట్టే కదా ఎట్లా ఓర్చుకుంటుర్రా నాయన మీరైతే. ఆడోళ్ళు మొగోళ్ళు అందరు వల కొట్టించుకుంటారు నెత్తుల మీద కొబ్బరికాయలు. వాయబ్బ కొంతమంది అయితే నెత్తి ఎంటికలు తీపించుకొని మరీ వల కొట్టించుకుంటుర్రు.
గట్ల వల కొడితే ఎంత నొప్పి లేస్తుంది ఏంది కథ, చూస్తుంటేనే మస్తు భయం అవుతుంది. ఇక ఈ మధ్యనే అక్కడ జాతర జరిగినట్టుంది. ఇక జనాలు ఎగబడి కొబ్బరికాయలు కొట్టించుకుంటారు తలకాయల మీద. నాకు తెలిసి అయితే నెత్తి వారం రోజులు నొప్పి పడుతుంది. ఆచారం మంచిదే గాని గిట్లా తలకాయల మీద కొబ్బరికాయలు కొట్టించుకుంటే నెత్తి అయితే పుండైతది. సరే, ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరిని ఏమనలేము.